లేనిదని ఎలా నేను సమాచారం అదే ఇచ్చారు అధ్యక్ష లేరు కాబట్టి చేయలేకపోయాం ఇంకోటి ఈ వ్యవస్థ మీద ముఖ్యమంత్రి గారు ఇంకోటి చెప్పారు అధ్యక్ష సమగ్రంగా పరిశీలన చేయండి అని కూడా చెప్పారు అధ్యక్ష ఇక్కడ చాలా అభ్యంతరాలు వచ్చింది అధ్యక్ష అసలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళ రాజీనామాలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళకి జీతభత్యాలు ఈ విధంగా పోతే ఎంతమంది మీద చర్యలు తీసుకోవాలి వీటన్నిటి దృష్ట్యా ప్రస్తుతం లేరు అధ్యక్ష దీని విషయంలో నేను చెప్పి ఇంకో విషయం మీరు మాట ఇచ్చారు దాని విషయాలు పోతే అధ్యక్ష గత ప్రభుత్వంలో మాట ఇచ్చారు మాట తెప్పారు సహజం సిపిఎస్ రద్దన్నారు ఏమైంది అధ్యక్ష ఈ సభలో చాలా అడిగారు ఏమైంది అధ్యక్షు అడి మాట చెప్పారు అధ్యక్ష దాని గురించి సరే సంపూర్ణ అధ్యక్ష వాళ్ళు మాట చెప్పారు ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లు సమాధానం చెప్తూ వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పారు అంతేకాదు అధ్యక్ష వాలంటీర్ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది మా ముఖ్యమంత్రి గారు వాళ్ళ సేవలు ఉపయోగిస్తా ఉన్నారు వాళ్ళ జీత బత్యాలు పెంచుతా ఉన్నారు కానీ లేరు అధ్యక్ష వాళ్ళు లేరు మేము కొనసాగించాలంటే ఉంటే కొనసాగించే వాళ్ళం అందువల్ల రాజీనామా ఫేక్స్ అధ్యక్ష లేని వాళ్ళ రాజీనామాలు సార్ ఎల్పి గారు మీరు సీనియర్ సార్ ఆ సభలో మీరు కేబినెట్ లో ఉన్నారు అన్ని విషయాలు తెలుసు ఇంకో సార్ ఈ ప్రతిపాదనకి పోతే క్యాబినెట్ ఆర్థిక సేవకు ఆమోదం ప్రేపం లేని వాళ్ళకి ఎలా ఇస్తామని చెప్పి ఆర్థిక సేవకు ఆమోదం కూడా చెప్పలేదు అత్యక్ష ఈ అన్ని నిప ప్రకారం ఇది వాలంటీర్లు ప్రస్తుతం లేరు ఆ విషయాన్ని గౌరవ సభ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్న అధ్యక్ష ఓకే ఓకే అల్పి గారు అల్పి గారు అల్పి గారు దాని మీద దాని మీద మాట్లాడు అదే దాని మీద దాని మీదే కదా ఆయన ఇస్తారు పేరు నేను వెత్త ఆయనే ఆయనే నా పేరుని తీసుకుని మాట్లాడండి సరే చెప్పండి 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 ఏదైతే సభ్యుడు అడిగిన ప్రశ్న అధ్యక్ష గా సభ్యుడు రెండే రెండు ప్రశ్న కాదు అధ్యక్ష ఒకటి వాలంటీర్ వ్యవస్థని మీరు కొనసాగిస్తారా లేదా మీరు ఎన్నికల్లో

ఎన్నికల్లో ఎన్నికలు ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి ఐదు వేల రూపాయలు కాదు వాళ్ళకి పదివేల రూపాయలు గౌరవ గౌరవ వృత్తి ఇస్తారని చెప్పి ప్రయత్నిస్తారని చెప్పారు అది ఇస్తున్నారా లేదా ఈ రెండే రెండు కొనసాగిస్తే కొనసాగిస్తున్నాం లేకపోతే లేదు ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు అసలు వ్యవస్థ లేదన్నారు వ్యవస్థ లేకపోవడం అధ్యక్ష వ్యవస్థ వచ్చి ఉంది కాకపోతే ఆ అది ఎన్యువలు లో గారు ఇంకా ఇంకా సమయం ఉంది ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకోవాలి తొందర ఎందుకు వ్యవస్థ అనేది మంత్రులు వాళ్ళు మంత్రులు వాళ్ళు మంత్రులు ఇప్పుడు ఇప్పుడు మంత్రులు ఒకసారి వ్యవస్థలు వచ్చేప్పటికీ యాంటీడైట్తో ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ రెండు మూడు నెలలు దానికి కొనసాగించడానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు ఇప్పుడు మీరు వచ్చి ఇవ్వచ్చు కదా దాన్ని బ్యాక్ డేట్ ఇవ్వచ్చు కదా ఇవ్వ ఇవ్వకూడదు ఎక్కడ ఉంది

కొనసాగిస్తారు లేదన్నారు మేము కొనసాగిస్తామని మేము చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష లేని ఒకటే పిల్లవాడికి ఏం పేరు పెట్టారు లేని పిల్లోడికి ఏం పెడతారు వ్యవస్థ అంటావా వ్యవస్థ ఉంది కానీ మీరు జీవో ఎందుకు ఇవ్వలేదు మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ మీరు ఎందుకు జీవో ఇవ్వలేదు మీరు ఇచ్చిన జీవోలు పాతలో మీరు చూసుకుంటే ఒకసారి అధ్యక్ష వాళ్ళు అధ్యక్ష వాళ్ళు ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు జీవో ఇచ్చారు తర్వాత పద్నాలుగు ఎనిమిది ఇరవై ఒకటి జీవో ఇచ్చారు అధ్యక్ష పద్నాలుగు ఎనిమిది ఇరవై రెండు జీవో ఇచ్చారు అధ్యక్ష పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడవ జీవ ఇచ్చారు అధ్యక్ష ఆ జీవోలో సారీ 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 అధ్యక్ష ఒక్క నిమిషం అండి ముప్పై తొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు జీవో ఇచ్చారు అధ్యక్ష ముప్పై ఒకటి మూడు ఇరవై రెండు జీవో ఇచ్చే దక్ష తర్వాత ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు అవ జీవ ఇచ్చేది అక్ష ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు జీవో ఇస్తూ పదిహేను ఎనిమిది ఇరవై రెండు నుంచి పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడు వరకు వాళ్ళది కొనసాగిస్తూ జీవో ఇచ్చే అక్ష మళ్ళీ ఇరవై మూడున వాళ్ళు ఎందుకు వెళ్ళారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఎందుకు జీవ ఇవ్వలేకపోయారు అంటే వాళ్ళ ప్రభుత్వం దిగిపోతామని తెలిసే ఆ జీవో ఇవ్వలేదు అధ్యక్ష వాళ్ళు చేసే తప్పులకు ఉన్నారని చెప్పి జీవ ఇవ్వలేదు ఈ రోజు మమ్మల్ని బ్లేమ్ చేయడం కోసం వాళ్ళు ఇది వాడుతున్నారు అధ్యక్షుడ మేము కొనసాగిస్తా ఉన్నాం మీరు జీవ ఇచ్చుంటే మేము కొనసాగించే వాళ్ళం ఇక్కడ ప్రశ్న ఉత్పన్నం కాలేదు అధ్యక్ష కొనసాగించినా మేము జీతాలు పెంచుతా ఉన్నాం లేని వాళ్ళకి ఎలా పెంచుతాం అధ్యక్ష మంత్రి గారు ఇంకా అవ్వలేదు మాట్లాడుతున్నాడు అధ్యక్ష నేను చెప్పింది అధ్యక్ష వాళ్ళు అడిగిన ప్రశ్న సమాధానం ఇచ్చారు అధ్యక్ష లేని బిడ్డకి పేరు పెట్టమని లేని బిడ్డకి ఏదో చేయమని అడిగినట్టుగా ఉంది అధ్యక్ష వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు కానీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాళ్ళని రెన్యువల్ చేయలేదు ఓకే చేయలేని వాళ్ళకి ఒక ఫేక్ ముఖ్యమంత్రి ఫేక్ కేబినెట్ ఫేక్ వాళ్ళకి రాజీనామాలు ఫేక్ డ్రామాలు ఈ రోజు మళ్ళీ ఫేక్ ప్రశ్నలు క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ ఫైవ్ డబల్ టూ మినిస్టర్ ఫర్ ఫైనాన్స్